ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మీరు కొన్ని ప్రశ్నలు వీడియో రూపంలో పంపిస్తే వాటిని వాటికి నేను సమాధానం చెప్తూ ఉంటాను. సో అది మీకు బాగా తెలిసిన విషయమే. నేను వేదపరంగా వేదంలో ఏముందో చెప్తాను. ఇప్పుడు మొన్న ఉద్యోగాలు మీరు ఇలా చేయండి, ఇలా అయితే ధర్మంగా ధనం సంపాదిస్తారు అని నేను ఒక వీడియో చేశాను. అది దానిలో పాప ఆయన రెండో ప్రశ్న కూడా అడిగాడు, ధనం సంపాదించడం ఎట్లా, ఆ ధనాన్ని ఖర్చు పెట్టడం ఎట్లా వేదపరంగా. సో దానికి ధనం ఎలా సంపాదించాలని వేదపరంగా చెప్పాను. ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పి మీరు వెంటనే దానిలో దూకరు కదా, ఇది మీ నిర్ణయానికి వదిలేయటం. నేను చెప్పడం అనేది మీరు ప్రశ్న అడిగితే చెప్తాను. నేను వచ్చి మీ వీపు గోకి బాబు ఇది అని నేను చెప్పను. నేను చెప్తాను, చెప్పిన దాన్ని బేస్ చేసుకొని మీరు నన్ను అడుగుతున్నారు, మళ్ళీ నేను చెప్తాను. మీరు నిర్ణయం మీది. నేను ఇప్పుడు మంచి IT కంపెనీలో చేస్తున్నాను, లక్షలు వస్తున్నాయి, కానీ IT company అన్యాయం చేస్తుంది, ఇప్పుడు నేను అందులో ఉండాలన్నా మానాలన్నా అంటే అది మీ నిర్ణయం. వేదం ఏం చెప్తుంది, తద్వారా మీరు పాటిస్తారా లేదా అన్నది మీ ఇష్టం. ఎవరికన్నా నేను చెప్పేది అది, ఎవరిని నేను బలవంతం చేయను, చేసే ప్రశ్నే లేదు మనకి, ఇంక్లూడింగ్ నా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా. ఇది అని చెప్తాను, అని తీసేశారు అనుకో వాళ్ళ ఇష్టం. లేదు ఈయన చెప్పాడు కాబట్టి మనం ఇలా చేద్దాం అనుకుంటే అది వాళ్ళ ఇష్టం. మీరు అన్నీ తిన్నగా చేస్తున్నాం మేము చేయడానికంటే అది వాళ్ళ ఇష్టం. ఎవరిష్టం వాళ్ళది. ఇది ఫ్రీ సొసైటీ. వేదం అదే చెప్తుంది. వేదము ఇండికేషన్ ఇస్తుంది, ఇది కరెక్టు అని చెప్తుంది. అది కరెక్టా కాదా నిర్ణయించుకోవాల్సిందని, పాటించాల్సింది పాటించకపోవడం అనేది మీ యొక్క నిర్ణయము. మీరు మీ జీవితంలో అనుభవించిన విషయాల్ని దృష్టిలో పెట్టుకొని తద్వారా మీరు నిర్ణయాలు తీసుకుంటారు. సో వేదం ద్వారా ఏమిటి అని ఆ రోహిత్ అన్న అతను అడిగాడు, దానికి నేను సమాధానం చెప్తున్నా. అలానే పాప ఆయన ధనం సంపాదించడాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, వెరీ సింపుల్ అండి రోహిత్ గారు, ఏమి చేయక్కర్లేదు. ధనం ఎందుకు సంపాదిస్తున్నారో ఫస్ట్ తెలవాలి, అప్పుడే మీరు ఖర్చు పెట్టడానికి వీలవుతుంది. నేను ధనం సంపాదించేది నా కుటుంబ పోషణ కోసం అనుకున్నప్పుడు అదే చేయండి. నా కుటుంబ పోషణకి మించిన ధనం నేను సంపాదిస్తాను దేనికోసము అన్నది మీరు నిర్ణయించుకోండి. నా కొడుక్కి ఇస్తాను, నా కూతురికి ఇస్తాను, లేదా నా అల్లుడికి ఇస్తాను, నా కోడలికి ఇస్తాను అని మీరు నిర్ణయించుకున్నారు అనుకోండి, అదే చేయండి.
వేదం ఏం చెప్తుంది, ఏం చేయమని చెప్తుందంటే, వేదము నీకు వేదం గుణకర్మ స్వభావాలు చెప్పింది, మనిషి ఏం చేయాలి అని. సో బ్రాహ్మణ వర్ణానికి చెందిన వాళ్ళు ధనాన్ని సంపాదించినప్పుడు వేదాధ్యయనం కోసము, వేదాన్ని అధ్యయింప చేయడం కోసము, యజ్ఞం చేయటం కోసము, యజ్ఞాలు చేయించటం కోసము, దానం ఇవ్వటం కోసము సంపాదించాలి. సో దానం పుచ్చుకోవడం అనేది మీ దగ్గర లేకపోతే, సో సంపాదిస్తున్నప్పుడు ఇక దానం ఎందుకు తీసుకోవాలి, మీరు తీసుకోక్కర్లేదు. సో ఇది విశేషం అన్నమాట. అలానే క్షత్రియులు ధర్మం నిలపటం కోసం, వేదాధ్యయనం కోసము, వేదాన్ని చదివించటం కోసము, యజ్ఞం చేయటం కోసము, యజ్ఞాలు చేయించటం కోసము, అవసరమైతే ఆయుధం పట్టుకొని దుష్టుల్ని దండించటం కోసము ధనం సంపాదించాలి. వైశ్యులు కూడా అంతే. సో ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని సంపాదించాలి. ఇక ఈ మూడు కేటగిరీలు లేని వాళ్ళు కూడా ధనాన్ని బాగా సంపాదించాలి, ధర్మకార్యం కోసమే సంపాదించాలి. సో వేదంలో చెప్పబడింది ఏంటంటే దానాలు చేయండి. దానం చేయమంటే ఎవడో పురోహితుడు వస్తాడు, వాడికి ఓ పది లక్షలు ఇచ్చేద్దాం, అది కాదు దానం అంటే. దానానికి అవసరం తెలుసుకొని ఇవ్వటం, అవసరం లేకుండా ఇవ్వకూడదు. చాణక్యుడు ఎప్పుడైతే రాజ్యంలో అల్లకల్లోలం ఉందన్నప్పుడు ఒక శ్రేష్ఠుడు చెప్తాడు, ఈ రాజ్యానికి ఒక పురోహితుడు అవసరం ధర్మం స్థాపించటం కోసం, ఆ పురోహితుడు నువ్వైతే నేను నా మొత్తం ధనాన్ని దాన్ని ఖర్చు పెడతా అన్నాడు. అలా శ్రేష్ఠులు నిర్ణయించుకుంటారు ధర్మం కోసం చేయాలి. సో అలానే అందరం కూడా ధర్మం కోసం పాటుపడు. దానిలో మనం చాలా కష్టాలు చిన్నప్పటి నుంచి పడి ఉంటాం, మనకు తెలియదు, ఎన్నో తప్పులు చేసి ఉంటాం, కరెక్ట్లు చేసి ఉంటాం, మనకి తప్పులు చేసినాం సరిదిద్దుకుంటూ జీవితంలో వెళ్తూ ఉంటాం. అది తప్పు కాదు, అలానే చేయాలి మనిషి. ఓ ఇరవై ఏళ్ళు అప్పుడు నేను ఇది చేశానండి, ఇప్పుడు దాని గురించి నేను కుళ్ళి కుళ్ళి చచ్చిపోతానంటే చచ్చిపో, అది కాదు పద్ధతి. మనం ఎలా ఉండాలి, తప్పు చేసాం, ఇంకోసారి అది రిపీట్ కాకుండా చూసుకుందాం, make sure that this doesn't happen. నేను ఇరవై ఐదులో ఉన్నప్పుడు బాగా తాగేశానండి, ఇప్పుడేమో ఇలా అయిపోయిందంటే ఇప్పటి నుంచి మామూలుగా ఉండండి. That's what is life. చేసిన తప్పుని మళ్ళీ రిపీట్ చేయకుండా జాగ్రత్తగా ముందుకు ప్రొసీడ్ అవ్వటం అన్నది జీవితం యొక్క లక్షణంగా ఉండాలి. అది మీరు ప్రొసీడ్ అవ్వండి, అలా చేసుకోండి. సో ఈ ధనం సంపాదించిన దాన్ని ఎందుకు సంపాదిస్తున్నారో ఫస్ట్ నిర్ణయించుకోండి, నిర్ణయించుకొని దానికి ఖర్చు పెట్టండి. ఇప్పుడు మీరు అనుకున్నారనుకోండి, నేను ఒక ఆయన పాపం కోట అని చెప్పి ఆయన చాలా నిష్ఠాగరిష్ఠుడు. ఆయన ఆయన ఏమన్నాడంటే, సార్ నేను వ్యాపారం చేస్తాను, దానిలో ఇంతకంటే ఎక్కువ లాభం ఏదైనా వస్తే దానిలో ఇంత పర్సంటేజ్ నేను మీకు వేదాల రీసెర్చ్కి ఇస్తాను. అదేవిధంగా చేస్తున్నాడు.
ఎంత అసలు అంత నిజాయితీ పరులను చూడటం ఈ రోజుల్లో నిజంగా కష్టం. సో ఇవన్నీ ఏంటంటే మనము నిజాయితీగా ఉండాలి. మనం అనుకున్నది ఇప్పుడు సంపాదించేదాకా బ్రహ్మాండంగా ఉంటాం, సంపాదించిన తర్వాత ఆ ఎందుకు చేయాలనుకుంటాం. ఇప్పుడు కొంతమంది వెంకటేశ్వర స్వామికి తిరుపతికి మొక్కుకుంటారు, నాకు ఈ వ్యాపారంలో లాభం వస్తే నేను కోటి రూపాయలు నీ హుండీలో వేస్తానని వచ్చి నిజాయితీగా వేసి వెళ్ళిపోతుంటారు కొంత. సో అది వాళ్ళు చేస్తున్న పని. కానీ ఆ పని చేయాలా వద్దని మీరు నిర్ణయించుకోవాలి. భగవంతుడైతే వేదంలో దానాలు చేయండి అన్నాడు. దేనికి? విద్యాదానం కోసం చేయండి, అన్నదానం కోసం చేయండి, వస్త్రదానం కోసం చేయండి, గృహదానం కోసం చేయండి. మీకు చేతనైన శక్తి ఏది ఉంటే అది. మీరు చూడండి సొసైటీలో, మీ చుట్టుపక్కల చూడండి, మీరు మీ ఇంటి దగ్గర నుంచి మొత్తం చూస్తూ వెళ్ళండి. పేదవాళ్ళని చూశారనుకోండి, వీళ్ళు చాలా కష్టపడుతున్నారు, ఇతను నిజాయితీగా పనిచేస్తున్నాడు, ఇతను ఒక చిన్న కూలీగా పనిచేస్తున్నాడు, వాచ్మెన్గా పనిచేస్తున్నాడు, ఎంత కష్టపడినా జీవితం కష్టమవుతోంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు, వాళ్ళకి స్కూళ్ళకి వాటికి కష్టమవుతోందంటే ఆలోచించండి, ఎలా మీరు వాళ్ళకి ధనాన్ని మీరు సహాయం చేయగలరు. డైరెక్ట్గా ధనం ఎప్పుడు ఇవ్వకూడదు. దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి స్కూల్కి, పిల్లలకి స్కూల్ అయితే ఫీజు కట్టండి, మీ ఇష్టం, నేను ఇది మీకు చేశాను, అందరికీ చేస్తాను కాదు, మీరు ప్రచారం చేయక్కర్ల నా గురించి, నేను ఇట్లా చేశాను మీకు, నేను గమనించినంతలో నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇలా కష్టపడుతుంటే చూస్తున్నాను, నేను చేస్తున్నాను అని చెయ్యండి. ఇలాంటివి చేయండి. సో ఇది నేను చెయ్యండి అని చెప్పాను కదా అని మీరు ఓ ఎగరేసుకొని వెళ్ళిపోకూడదు. ఆలోచించి మీరు చెయ్యండి. నేను చెప్పడం వేదపరంగా ఏముందని చెప్తున్నాను. వేదము దానం ఇవ్వమని చెప్తాను. సో అలా సో మీ ఆస్తి అవన్నీ కూడా మీ తదనంతరం మీ పిల్లలకి వెళ్తాయి, అది తెలిసిన విషయమే. లేదు మీరు విలువ రాసిస్తే ఎవరికి వెళ్తే వాళ్ళకి వెళ్తుంది, ఇవన్నీ తెలిసిన విషయమే. కొంతమంది ధర్మకార్యాలు అనుకుంటారు, గుళ్ళు కట్టుకుంటారు. కొంతమంది ధర్మకార్యాలు అనుకుంటారు, అనాథాశ్రమం నడుపుతారు. కొంతమంది ధర్మకార్యం అనుకుంటారు, ఏదైనా చిన్న హోటల్ లాంటివి నడిపి పేదలకి ఉచితంగా భోజనం పెడుతూ ఉంటారు, లేకపోతే కొంత తక్కువకు భోజనం పెడుతుంటారు. ఇలా చేస్తూ ఉంటారు. సో ఎవరు ఏమనుకుంటున్నారో అది చెయ్యండి. మీరు ధనం ఎక్కువ వస్తే నాకు నా జీవనానికి ఈ రోజున ఇది, సో ప్రతిరోజు ఆ రోజు ఖరీదుకి ఇంత ఉండాలి కాబట్టి ఎక్కువ చేసుకుని సంపాదించుకుంటాను, ఎక్కువ అయితే కనుక ఏం చేస్తాను అనేది మీరు నిర్ణయించుకునే విషయం. అది వేదం ప్రకారం అయితే దానము. అపాత్ర దానం చేయకండి, ఎవ్వడి చేతిలో డబ్బులు పెట్టకండి. మీరు గుర్తెరింగి ఈ మనిషికి ఈ ఈ వ్యవస్థలో ఈ వీళ్ళందరికీ కష్టాలున్నాయి కాబట్టి నా శక్తి ఇంతే కాబట్టి ఎలా చేయాలని మీరు నిర్ణయించుకోవాలి, మీరు చేయాలి. ఇంకోటి చేతిలో పెడితే వాడు దాన్ని గోవిందార్పణం చేస్తారు. సో అందుకని కాకపోతే కొంతమంది నిజాయితీగా పాపం పనిచేస్తున్నారు, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఇండియాలో చాలామంది. సో వాళ్ళని కూడా గుర్తెరింగి చేయాలి. మీరు మీరు పరిశీలన చేయండి ఫస్ట్, చేసి చేయండి. ఇదండి వేదం చెప్పింది. దాంతోపాటు ఇవాళ చాలా ఒక ముఖ్యమైన విశేషం మనం మాట్లాడుకుందాము. ఇదివరకు కూడా ఒక వీడియో చేశాను నేను దాని మీద. ఇప్పుడు అదే విషయం మీద మళ్ళీ నాకు ఒక గ్రూప్లో ఒక మెసేజ్ చూసి ఇన్స్పైర్ అయ్యి మీతో చెప్పదలుచుకున్నాను. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈయన పేరు హోవర్డ్ టక్కర్ అట, neurologist, lawyer and still active at one zero two. నూట రెండు సంవత్సరాల్లో కూడా యాక్టివ్గా ఉన్నాడు. ఆయన ఫోటో ఇది గ్రూప్లో వచ్చింది. ఈ సత్యాసత్యాలు మీరు వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే హోవర్డ్ టక్కర్ అని ఆయన neurologist, lawyer and still active at one nought two అని చెప్పి ఏదో పేపర్లో వస్తేనే పెట్టినట్టున్నారు. So one said once said retirement is the real enemy of longevity. నూట రెండు సంవత్సరాలు నేను బతికాను. సో ఈ లాంగివిటీకి ముఖ్యమైన ఎనిమీ ఏంటంటే రిటైర్మెంట్. రిటైర్ అవ్వకూడదు మనిషి అని చెప్తున్నాడు. If you stop working, learning, moving, it's like telling your body and mind they are obsolete. అంటే ఇక నీకు పనికి రావు బాడీ. ఒకవేళ కనుక మీరు వర్కింగ్, లెర్నింగ్, మూవింగ్ ఈ మూడు ఆపేస్తే కనుక ఇక మీ బాడీకి చెప్తున్నారు నువ్వు పనికి రావు అని. I walk five kilometers a day, snow shoe in winter, keep learning and got my law degree at sixty seven. My advice. So ఆయనకు అరవై ఏడు సంవత్సరాలప్పుడు లా డిగ్రీ తీసుకున్నాడు. అంటే అప్పటికి చదవడం మొదలుపెట్టాడు, మొదలుపెట్టి లా డిగ్రీ తీసుకున్నాడు. ఆ సమయంలో అందరూ అరవైకో యాభై తొమ్మిదికో రిటైర్ అయిపోతుంటారు, ఈయన మటుకు ఆ పని చేయలేదు. So my advice, don't retire from life, retire from inaction. Life నుంచి రిటైర్ అవ్వద్దు, ఇన్యాక్షన్ అంటే ఏమీ చేయకుండా ఉండడం నుంచి రిటైర్ అవ్వండి, ఏదో ఒకటి చేయండి అని చెప్పడం అర్థం అనమాట. At this age many people are just waiting for life to pass by. So ఈ ఏజ్లో అందరూ లైఫ్ అట్లా ముందుకు వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటూ ఉంటారు. But he keep studying, walking, working, not out of duty but out of conviction, because nothing is more dangerous than standing still. So అలా నిలబడిపోవడం, జీవితంలో ఆగిపోవడం అన్నది చాలా డేంజరస్ అని చెప్తున్నాడు. Even the heart ruts if you don't use it. గుండెని పని చేయకుండా పెడితే అది పని చేయదు. పని చేసేటట్టు చేయాలంటే మీరు వాకింగ్ చేయాలి, కొద్దిగా రన్నింగ్ చేయాలి, కొద్దిగా స్కిప్పింగ్ లాంటివి చేయాలి. ఏ ఏ శక్తి ఉంటే ఆ శక్తి కొద్దిగా చేయాలి. Even the heart rest if you don't use it. So ఉపయోగించండి గుండెని, గుండెకి రెస్ట్ ఇవ్వకండి అని చెప్తున్నాడు. Tucker is not an exception, is a reminder that's there still time. So Tucker గారు ఎక్సెప్షన్ ఏం కాదు, is a reminder అని చెప్తున్నాడు. That's there still time. The purpose knows no age. పర్పస్కి ఏజ్తో సంబంధం ఉండదు, ఏ ఏజ్లోనూ ఒక పర్పస్ పెట్టుకోవచ్చు మీరు. That's every day we choose to move, think and create, we are winning against death. So ఇది ఆయన చెప్పుకొచ్చిందని చెప్పి ఎవరో చెప్పారు. కాబట్టి టక్కర్ ఆయన గురించి మీరు కొద్దిగా గూగుల్ చేయండి, తెలుస్తుంది. సో ఆయన చెప్పిన మాట ఎంత వాస్తవం అన్నది మనకి వేదం ఏం చెప్తుంది దానికి. ఆ విషయంలో మా university board of director Prabhakar Sharma గారు కూడా ఆయన వ్యాఖ్యానం ఇచ్చారు. అది ఖచ్చితంగా ఒక వేద మంత్రం చెప్తారు ఆయన. సో మనకు తెలిసిన విషయం, మనకు వేద మంత్రం లేకుండా మాట్లాడరు, వేదాలు ఏం చెప్తున్నాయో మనం చెప్పుకుంటాం అనమాట. సో అది కూడా చెప్పేసుకుంటే ఒకసారి అయిపోతుంది అన్నమాట. Let see that one too.
ఇది మా ప్రభాకర్ శర్మ గారు చెప్పింది. వీరు శ్రీ అర్రోజ్వాలా Prabhakar Sharma. So doctor Howard Tucker నరాల వ్యాధి నిపుణులు మరియు న్యాయవాది. వారు తన నూట రెండు సంవత్సరాల వయసులో ఉల్లాసంగా ఉత్సాహంగా జీవిస్తున్నారు. బాగుంది. వైదిక సమీక్ష. ఈ హార్వర్డ్ టక్కర్ ఆలోచనలు వేదములు మరియు ఉపనిషత్తులకు అనుకూలము, చక్కగా రాశారు. సో రిటైర్మెంట్ పదవీ విరమణ పాశ్చాత్యుల సృష్టి. రిటైర్మెంటు పదవీ విరమణ అన్నది పాశ్చాత్యులు సృష్టించింది, మనం చేసింది కాదు. వేదము పదవీ విరమణను సమర్థించదు. సో ఇదన్నమాట. సో జీవితాంతం వంద సంవత్సరాల పైన, వంద సంవత్సరాలకు కూడా తను జీవిస్తున్నంతసేపు కర్మలు చేయడానికి ఇచ్చగించాలట, ఇచ్చగించాలి. అందుకని జిజీవే చే జివి జిజీవేషేచ్ఛ అని చెప్పి చక్కగా రాసిందనమాట. తన వైదిక ధర్మంలో ఆశ్రమ వ్యవస్థ ఉంది. సో ఇది ఆశ్రమ వ్యవస్థ ఒకటి ఉంటుంది, మనకి తెలిసిన విషయం అది. మనకు నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. ఒక ఆశ్రమం నుండి మరొక ఆశ్రమంలోకి మూడు వ్యవస్థ విశేష శ్రమ చేయుట చేయుటకే కలదు. అదేంటో చూద్దాం. అంటే విశేషంగా శ్రమ చేయటమే ఉంది తప్పితే శ్రమ చేయకుండా లేదు ఎక్కడ. బ్రహ్మచర్యము, బ్రహ్మచర్యం మీకు తెలుసు, చదువులంతా చదువుకుంటాం ఆ టైంలో. గృహస్థాశ్రమం, పెళ్లి చేసుకొని సంపాదిస్తూ పిల్లల్ని పెంచుతూ వాళ్ళకి పెళ్లి చేస్తూ ఉంటాం. వానప్రస్థాశ్రమం, ఆ తర్వాత రిటైర్మెంట్ తీసుకోవడం అంటే ఏంటంటే వానప్రస్థాశ్రమంలో ఏం చేస్తాము అన్నది ఇంపార్టెంట్. ఈ ఆశ్రమ ఉద్దేశము మరింత స్వాధ్యాయము, యోగా సాధనం చేసి ఆ తదుపరి సన్యాసాశ్రమం స్వీకరించుట. సో ఈ ఆశ్రమంలో ఏమవుతుందంటే భార్యాభర్తలు ఇద్దరు టుగెదర్ ఉంటూ వాళ్ళిద్దరూ కలిసి యోగాభ్యాసం చేసుకుంటూ సాధన చేస్తారు, స్వాధ్యాయం చేస్తారు. ఆ టైంలో అనేక విశేషాలు తన జీవితంలో గడిచినవి, వేదాల ద్వారా నేర్చుకున్నవి, ఉపనిషత్తులు లాంటివి రాయడానికి ముందుకు వస్తూ ఉంటారు అనమాట. దానిలో యాక్చువల్గా దాన్ని ఆరణ్యకాలు అంటారు. అరణ్యంలో ఉంటారు కాబట్టి అవి రాసేదాన్ని. తర్వాత నాలుగు సన్యాస ఆశ్రమం. తాను ఇరవై ఐదేండ్లు పాటు అస్ఖలిత బ్రహ్మచర్యంతో చేసిన వ్యాయామము, యోగ సాధన, వేదాధ్యయనమును చేసి సూర్యుని వలె వెలుగొందుతూ సమాజమందు సర్వత్రా సంచరిస్తూ వేద విద్యను విస్తరింపచేయవలెను. ఇందులో విశ్రాంతి ఎక్కడిది? ఇక సన్యాసాశ్రమం. సో దాదాపు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత సన్యాసాశ్రమం చాలామంది తీసుకుంటారు. తీసుకున్నప్పుడు వాళ్ళు దేశమంతా తిరుగుతూ వేదం గురించి ప్రచారం చేస్తూ వాళ్ళు తమ జీవితంలో సంపాదించిన వేద జ్ఞానాన్ని అందరికీ పంచుతూ ముందుకెళ్ళిపోతుంటారు. అందుకే ఆయన రాశారు, చరైవైతి చరైవైతి, మనం ముందుకే మనం ముందుకే పయన పయనించాలి. మనుష్యుడు జంగమ ప్రాణి, కదిలే జంగమ ప్రాణి అంటే కదిలే ప్రాణి, వృక్షము మాదిరి స్థా స్థావరం కాదు. మననాత్ మనుష్య, ఆలోచించువాడే మనుష్యుడు. మనం ఆలోచించాలి, మంచి చెడులేమిటో తెలుసుకొని మంచిని మాత్రం గ్రహించడం మనుష్యుడి పని, ప్రభాకర్ శర్మ గారు. సో ఇది వీరి యొక్క సిద్ధాంతం. వారు అదే ప్రచారం చేస్తున్నారు, అందరికీ ఇదే ఆయన అడ్వైజ్ ఇస్తారు. చక్కటి సెంటెన్సెస్ చెప్పారు ఆయన. మన జీవితంలో మన ఆశ్రమాలు, నాలుగు ఆశ్రమాలు పెట్టిందంటే ఎక్కడ విశ్రాంతి, ఎక్కడ? బ్రహ్మచర్యంలో చదువు, గృహస్థాశ్రమంలో సంపాదన, తర్వాత వానప్రస్థాశ్రమంలో యోగ సాధన, సన్యాసాశ్రమంలో తను సంపాదించింది, తను అనుకున్నవి ఏవైతే జ్ఞానం వచ్చిందో అది అందరికీ పంచిపెడుతూ దేశమంతా తిరగాలి. పైగా ఒక చోట కూర్చొని ఏ పుట్టపర్తి సాయిబాబాలోనో లేదా ఇంకొక పీఠాధిపతిలోనో ఒక చోట కూర్చొని కూపస్థ మండపంలా కూర్చోకూడదు, తిరగాలి దేశమంతా. అది సన్యాసం యొక్క లక్షణం అన్నమాట. సో కొంతకాలం కూర్చున్నా ఆ ప్రజల్లో చైతన్యం వచ్చింది తెప్పించాను అనుకున్నప్పుడు ఇంకో చోటకి వెళ్ళాలి. అలా వెళ్తూనే ఉండాలి తప్పితే ఒకే చోట ఉండకూడదు ఎల్లకాలము. ఇది సన్యాసి యొక్క లక్షణం అన్నమాట. సో ఇది ప్రభాకర్ శర్మ గారు చెప్పారు. అది మన వేద మంత్రము నలభై అధ్యాయము రెండవ మంత్రము యజుర్వేదం నుంచి. సో ఈ విధంగా మనము కర్మలు చేస్తూనే ఉండాలి. ఇదివరకు నేను వీడియోలో ఏం చెప్పానంటే అది డాక్టర్లు కనుక్కున్నారు, ఏజ్ వస్తున్న కొద్ది మనుషులు కూర్చుండిపోతుంటారు, చూడు టీవీలు చూస్తూ ఉంటారు, లేకపోతే you know అచ్చకాయలు గిచ్చకాయలు చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ గడిపేస్తారు. అలా కాకుండా వాళ్ళు యాక్టివ్గా పనులు చేసుకుంటూ ఉండాలి. సో తోట పని, లేకపోతే ఇంట్లో పని, ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. అలసట వస్తుంది, అలసట వచ్చేదాకా పని చేసుకొని హాయిగా ఉండాలి. సో తాను చేయదలుచుకున్న దానికంటే కొద్దిగా ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడు బాగా యాక్టివ్ అవుతుంది బాడీ. ఇది బాడీ లక్షణం అన్నమాట. సో నేను చూడాలి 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 అనుకుంటే మనిషి చూడగలుగుతాడు. వినాలి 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 అనుకుంటే ఫోకస్ చేస్తే ఎక్కడిదో శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఈ శరీరాన్ని ట్రైన్ చేయొచ్చు మీరు. ఎస్, దానికి టైం పడుతుంది. ఓ ఒక రోజులో అయిపోతుంది అనుకోకూడదు. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పట్టినా సరే ట్రైన్ చేస్తా పోతాను బాడీని అనుకోవాలి. ట్రైన్ చెయ్యాలి బాడీని, అప్పుడు బాడీ దానికి తగ్గట్టుగా తయారవుతుంది. Yes, it's possible. So అలా చేయాలి. సో దానికి ప్రభాకర్ శర్మ గారు చక్కటి సందేశం ఇచ్చారు. వ్యాయామం చేయాలి, యోగ సాధన చేయాలి, ఈ రెండు చేస్తూ జీవితాన్ని ముందుకు సాగించాలి. చేసుకుంటూ తను సంపాదించిన జ్ఞానాన్ని నలుగురికి పంచే ప్రయత్నం చేస్తూ తిరుగుతూ ఉండాలి. ఇది చాలా చక్కటి సందేశము. మనము అన్ని ఆశ్రమాలు, మన నాలుగు ఆశ్రమాలు ఇలాంటివే. సో దాని నుంచి మహర్షి దయానంద సరస్వతి కూడా చాలా చక్కగా చెప్పారు. జీవితాంతం కష్టపడుతూనే ఉండాలి. ఆయన అయితే ఎప్పుడూ విశ్రాంతి తీసుకున్న దాఖలాలు.
చేస్తూనే పోయాడు. ఆయన చంపేశారు కానీ అయితే ఆయన ఇంకా జీవించు. సో ఇలా మనం ఆలోచించి మనం కూడా చేసుకోవాలి. మనకి రిటైర్ అయిపోయా, అమ్మయ్యా ఈరోజు రిటైర్ అయిపోయాము, ఆఫీస్ జాబ్ అయిపోయింది, కూర్చో పని చేసుకోవాలి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ఏదో చెప్పారు, ఏమని, మన డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన పొలిటీషియన్ రిటైర్ అయిపోవాలి. నా ఉద్దేశంలో అయితే పొలిటీషియన్స్ అన్న వాళ్ళు అరవై తర్వాత ఆ పదవుల్లో ఉండకూడదు. వాళ్ళు పాలిటికల్గా యాక్టివ్గా ఉండొచ్చు, కానీ ఆ పదవుల్లో ఉండకూడదు. పదవుల్లో యంగ్స్టర్స్ని పెట్టాలి, ఉత్సాహవంతుల్ని, పనిచేసే శక్తి ఉన్న వాళ్ళని పెట్టాలి. సో మా మోడీ గారికి డెబ్బై మూడు అయినా పనిచేసే శక్తి ఉందండి అని నేను ఒప్పుకోనండి. పనిచేసే శక్తి ఉంటే వేరే పనులు చేయాలి, కానీ ఆ పదవుల్లో మటుకు యంగ్స్టర్స్ ఉండాలి. ఎస్, ఇంకా మాట్లాడితే thirty five forty forty five ఆ ఏజ్లోనే ఉండాలి, ప్రైమ్ మినిస్టర్తో సహా. వాళ్ళు ఇరవై నుంచి పనిచేస్తూ పాలిటిక్స్లో పనిచేస్తూ రైజ్ అవ్వాలి, తెలుసుకోవాలి, రాజ్యాంగం బాగా తెలుసుకోవాలి, మనం ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకోవాలి, ప్రజల్లో మమేకమైపోవాలి. ఇలా చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ అక్కడ ఆ పోస్ట్కి వెళ్ళాలి. ఇది మానవులందరూ చేయవలసిన పని. సో నూట రెండు సంవత్సరాలు బతకడం ఆయన చూపించాడు. అయితే ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఏమంటాడు, సార్ నేను యాభై సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పుడు నాకు నూట నూరు ఏళ్ళు బతకడానికి ఛాన్స్ ఉందా అంటే, మీరు యాభై సంవత్సరాల దాకా చేసిన కర్మలు ఏవైతే ఉంటాయో బాగా తాగేసి, బాగా తినేసి, ఒళ్ళు పెంచేసి, కొవ్వు పెంచేసి, అలా చేసిన తర్వాత దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. సో అది వెంటనే బతికేస్తారని నేను చెప్పలేను కదా, అది మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి. కానీ మీరు ప్రయత్నం చేస్తే వంద బతుకుతారు. ఎస్, ప్రయత్నం చేద్దాం, మనం అందరం ప్రయత్నం చేద్దాం. ఓకే, ఒక మాట మనము ల్యాప్స్ అవుతాం మన పనిలో, ఓకే అని చెప్పి సపోజ్ ఒక అతను పొలిటీషియన్ ఉన్నాడు, ఆయన తిరుగుతూ ప్రజల్లో మమేకం అయిపోతూ తన ఆరోగ్యాన్ని పక్కన పడేశాడు అనుకోండి, అప్పుడు అది నష్టం జరుగుతుంది. సో తను ఆరోగ్యంగా ఉంటూ ఇతరులను ఆరోగ్యంగా ఉండమంటూ చెప్తూ వెళ్ళిపోతూ ఉండాలి. సో ఇదన్నమాట. ఎన్టీ రామారావు గారు చక్కగా పొద్దున్నే లేచి వ్యాయామం చేసేవాడు, అన్నీ చేసేవాడు, ఆయన యోగా చేసేవాడు అని విన్నాను. కానీ ఆయన తొందరగా చనిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే దిగులు పెట్టేసుకుని తన పదవి పోయిందని, నా అల్లుడు నన్ను మోసం చేసేసాడు, నా ప్రజలు నన్ను మోసం చేశాడు, నన్ను నమ్ముకున్న వాళ్ళు మోసం చేశారని చెప్పి ఓ కుళ్ళి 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 బాధపడి చచ్చిపోయాడు. అది సో మమకారం పెంచకూడదు. అది మళ్ళీ మనకి భగవద్గీత చక్కగా చెప్తుంది, కర్మ చేయి, దాని మీద అధికారం సంపాదించుకుంటూ వదిలేసే అంతే, కర్మ చేసి వదిలిపెట్టు, అదే పరమాత్ముడే ఇస్తాడు దానికి సమాధానం. సో మనం కూడా అలానే కష్టపడాలి, అలా చేసుకోవాలి. ఎన్టీ రామారావు గారు మంచి స్ఫూర్తి, కానీ లాస్ట్ డేస్లో ఆయన మమకారం కొద్దీ వదిలేసుకున్నాడు, ఆయన ఆయన జీవితాన్ని వదిలేశాడు. సో ఇది జరిగింది. సో మనమంతా కూడా నూరు సంవత్సరాలు పైబడి జీవించాలని చెప్పి వేద ఆజ్ఞ నూరు సంవత్సరాలు బతికినంత కాలము నువ్వు కర్మ చేస్తూనే బతకమని చెప్పింది. కర్మ చేయకుండా బతకద్దు. ఆధారపడచ్చు, కొద్దిగా మనకి ఓల్డ్ ఏజ్ వచ్చింది, మనం ఎవరైనా సాయం చేస్తే బాగుంటుంది అనుకోవచ్చు. కానీ సహాయం చేస్తున్నా నేను చేసుకుంటాను అని చేసుకునే వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు. ఇది లక్షణం అండి బతకడానికి. సో ఈరోజు ఈ విశేషం మనం తెలుసుకున్నాము. కాబట్టి మనం నేను చెప్పేవన్నీ కూడా వేదం ఏం చెప్తుందో అది చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో మీరు పాటించాలా వద్దా అది మీ నిర్ణయం. మీరు ఏమి చేయదలుచుకున్నది మీ నిర్ణయమే, అందులో సమస్య లేదు. పాటించండి, పాటించకపోండి, అది మీ ఇష్టం. ఓకేనండి, ఉంటా. ఓం.